వాటి కానీ ఇవాళ పోలీ చట్టబద్ధ డ్యూటీలో ఉంటారు వాళ్ళని బట్టలు ఒక స్మగ్లర్ పాత్రలో ఒక స్మగ్లర్ పాత్రలో ఉండే ఒక స్మగ్లింగ్ చేసేటువంటి హీరోలు పోలీస్ అధికారులను పోలీస్ స్టేషన్లలో బయట బట్టలు నిలబెట్టి యథేచ్ఛగా స్మగ్లింగ్ చేసేటువంటి సినిమాలను మాత్రం కేంద్రం నుంచి అవార్డులు వస్తున్నాయి ఏం చేయాలని ఇలాంటి ప్రోత్సహించేది సినిమా గౌరవిస్తాం సినిమా హీరోలు అవుతారంట ఒక అవేర్నెస్ ఇచ్చేటువంటి లాయర్ జీరో అయితే ఎట్లా ఒకవేళ అక్కడ స్మగ్లింగ్ జరుగుతున్నప్పుడు దాన్ని కట్టడి అధికారి జీరో ఎట్లా ఇది సమాజం కాబట్టి సినిమా యాక్టర్ అయినా సినిమా ప్రొడ్యూసర్స్ అయినా డైరెక్టర్లు అయినా ఈ సమాజాన్ని ఒక ఉన్నతమైనటువంటి సన్మార్గంలో తీసుకెళ్లేటువంటి లక్షణాలు ఇతరుల గురించి తప్పించేటువంటి భావాన్ని ఇతరులకు హెల్ప్ చేసే